ఆశ్రమం వాకిట్లో కారాపి లోపలికెళ్లారు శ్రీధర్, మాధవి. అధికారి రండి రండి అంటూ ఆహ్వానించి ఏం కావాలి అని అడిగాడు. మేం త్వరలో అమెరికా వెళుతున్నాం. మా ఇంట్లో ఇన్నేళ్లుగా ఓ అనాథని ఆదరించి చూసుకున్నాం. ఇప్పుడు ఆమెను మాతో పాటు తీసుకెళ్లలేం. పాపం ఆవిడ్నెక్కడ వదలాలి అని ఆలోచిస్తుంటే మీ ఆశ్రమం గురించి తెలిసి ఇక్కడికొచ్చాం. మీరు అనుమతిస్తే ఆవిడ్ని ఇక్కడ చేర్చి వెళదామనుకుంటున్నాం. అంతేకాదు మీ ఆశ్రమానికి విరాళం కూడా ఇద్దామనుకుంటున్నాం అని శ్రీధర్ అనగానే, ఆవిడికి ఎవరూ లేరంటున్నారు. మా ఆశ్రమం రూల్ అదే, ఎవరూ లేని వారినే ఆదరిస్తాం, చేర్చుకుంటాం. మీరెప్పుడొచ్చి వదిలి వెళ్ళినా సరే ఈ అడ్మిషన్ ఫారం మాత్రం పూర్తి చేసి ఇవ్వాల్సి ఉంటుంది, అంతే అన్నాడు ఆ అధికారి. సమస్య తీరిపోయింది, రేపే చేర్పించేద్దాం, సరేనా అని మాధవి అనగానే ఓకే అంటూ శ్రీధర్ మాధవిలిద్దరూ అధికారికి విషయం చెప్పి వచ్చేశారు. మరుసటి రోజు మాధవి శ్రీధర్లిద్దరూ వచ్చి జానకిని ఆశ్రమంలో వదిలి వెళ్లారు. ఆశ్రమానికి ఓ 25,000 విరాళం కూడా ఇచ్చి వెళ్ళిపోయారు. అమ్మా, మీకేం లోటు రాదు, మేమంతా ఉన్నాం మీకు తోడుగా అంటూ ఆశ్రమవాసులు చెయ్యి కలపగానే అంటూ విరక్తిగా నవ్వుకుంది జానకి. జానకి గదిలో కూర్చుని ఆలోచించసాగింది. ఆశ్రమంలో అందరూ శ్రీధర్ మాధవిలను మెచ్చుకున్నారు. ఎంత మంచి మనసు వాళ్ళది, అనాథని ఒంటరిగా వదిలి వెళ్ళక ఆశ్రమంలో చేర్పించి మరీ వెళ్ళారు. వాళ్ళు చల్లగా ఉండాలి అని అందరూ అంటున్నప్పుడు తన మనసెంత విలపించిందో వాళ్ళకేం తెలుసు. ఎలా బ్రతికిన తను ఇలా ఇక్కడ చరమాంకాన్ని గడపాలని ఆ భగవంతుడు నుదుటిన రాసిపెట్టాడు. చేసుకున్న వారికి చేసుకున్నంత. జానకికి గతం కళ్ళ ముందు మెదిలింది. భాస్కర్కి పెళ్ళైన 2 ఏళ్లకే భార్య పురిటిలో చనిపోయింది. సుధ అంటే భాస్కర్కి పంచప్రాణాలు. వాళ్ళది చాలా అన్యోన్యమైన దాంపత్యం. ఊళ్ళో అందరూ ఈడు జోడు బావుంది అని తెగ పొగిడేవారు. అందరి దృష్టి తగిలే కాబోలు సుధ అల్పాయుష్తో పోయింది. బాబు కోసం రెండో పెళ్లి చేసుకోలేదు. భాస్కర్కి తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోయారు. దాంతో బాబుని పెంచడానికి ఎవ్వరూ లేరు. రాను రాను బాబుని పెంచడం కష్టమైపోయింది భాస్కర్కి. బంధువర్గం బాబు కోసమైనా పెళ్లి చేసుకోరా అంటూ బలవంత పెట్టి చివరికి ఒప్పించి పీడించి జానకినిచ్చి పెళ్లి జరిపించారు.
జానకి కూడా మంచిదే. భర్త మనసుకి తగ్గట్లు నడుచుకునేది. బాబుని బాగానే చూసుకునేది. తనకు నెల తప్పగానే అందరి సవత్తల్లులలాగానే జానకి మనసు మారసాగింది. బాబు పట్ల శ్రద్ధ తగ్గింది. భర్తను మౌనంగానే సాధించసాగింది. కావాలని బాబుకి ఆలస్యంగా పాలు కలిపివ్వడం, ఏడుస్తున్నా పట్టనట్లు టీవీ చూస్తూ కూర్చోవడం చేసేది. రాను రాను బాబు చిక్కిపోయి బలహీనంగా అవడంతో భాస్కర్ తట్టుకోలేకపోయాడు. జానకిని నిలదీసి అడగగానే ఇదే తరుణమని, ముందు వాణ్ణి ఎక్కడైనా వదిలిరండి, చూసుకోవడం నా వల్ల కాదు, కాదు కూడదంటే నేను విషం తాగి చస్తాను, మీరే బాబుని చూసుకోలేదని చిత్రహింసలు పెట్టారని రాసి మరీ చస్తాను, తర్వాత మీ ఇష్టం అని కోపంగా జానకి అరవగానే ఏం చెయ్యాలో అర్థం కాలేదు భాస్కర్కి. ఆమెని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టలేడు. నెలలు నిండిన గర్భిణి, రేపు బాబో పాపో పుడితే బాబుని సాధిస్తుందేమో, నా బాబు ఎక్కడున్నా క్షేమంగా ఉంటే చాలు అని తీర్మానించుకొని భారమైన మనసుతో ఓ అనాథాశ్రమం వాకిట్లో బాబుని వదిలేసి వచ్చేశాడు భాస్కర్. తన కొడుకును వదిలేసి ఆ ఊర్లో ఉండడం ఇష్టం లేక బొంబాయికి వెళ్ళిపోయాడు భాస్కర్ సతీ సమేతంగా. కాలగమనంలో గతం అప్పుడప్పుడు గుర్తుకొచ్చినా ఉద్యోగరీత్యా అన్నీ కనుమరుగైపోయాయి భాస్కర్కి. చిన్న కొడుకు శ్రీధర్ బాగా చదివి మంచి ఉద్యోగంలో ఉన్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కోడలు మంచి పిల్లే, కానీ ఈ తరానికి చెందింది. తను చెప్పినట్లు అంతా నడుచుకోవాలి అనుకునే రకం. ఉద్యోగం చేస్తుంది. శ్రీధర్ ఆమె కీ ఇస్తే ఆడే బొమ్మ. ఎవరినని ఏం లాభం? నోరెత్తక చెప్పినట్లు వింటూ కాలం గడిపితే సరి అని భాస్కర్ మౌనంగానే ఉండేవాడు. జానకి అప్పుడప్పుడు కోడలిపై నోరు పారేసుకున్న మాధవి నిర్లక్ష్యంగా నడుచుకునేది. పెద్దవాళ్ళిద్దరికీ ఓ గది కేటాయించి అక్కడే అన్ని ఏర్పాట్లు చేసి గది దాటి బయటకు రాకుండా కట్టుదిట్టం చేసింది కోడలు. కొద్ది రోజులకే మానసిక క్షోభతో భాస్కర్ చనిపోయాడు. దాంతో జానకి పరిస్థితి మరింత దిగజారిపోయింది. జీతం లేని పని మనిషిలా ఆ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. భర్త ఉన్నప్పుడే కాస్త నయం. ఆయన పోగానే కొడుకు కోడలు తన్నసలు పట్టించుకోవడం లేదు. ఏం చేస్తున్నారో చెప్పరు. అడిగితే అది మీకు అనవసరం అని కోడలు కసిరేది. ఇక తను ఏం మాట్లాడగలదు? మౌనమే శరణ్యంగా మూగదానిలా ఉండిపోయింది. 2 ఏళ్లు కూడా నిండని సవతి కొడుకును నిర్లక్ష్యం చేసి నిరసనగా చూసింది గుర్తుకొచ్చింది జానకికి. అందుకే భగవంతుడు తనకి శిక్ష విధించాడు కాబోలు. ఆ తల్లి శాపమే తన కొడుకు కోడల రూపంలో పగ సాధిస్తున్నట్లుంది అని బాధపడేది. అనుభవించక తప్పదు. కనీసం ఇంట్లో నుంచి బయటికి గెంటకుండా ఉన్నారు, అది చాలు అని తృప్తి పడేది పాపం జానకి. ఎదురు చూస్తున్న అమెరికా జాబ్ దొరికింది శ్రీధర్కి.
ఇక కొడుకు కోడలిద్దరికీ భూమి మీద కాలు ఆనడం లేదు. త్వరలో వెళ్ళిపోవాలని ప్రయాణ సన్నాహాలు మొదలుపెట్టారు. ఇంటిని అద్దెకిచ్చే ఏర్పాట్లు చేసేశారు. జానకికి లోలోపల చిన్న ఆశ, తనని కూడా తీసుకెళతారేమో అని. అమెరికాలో ఎవరి పనులు వాళ్లే చేసుకోవాలి. ఇద్దరు ఉద్యోగానికి వెళితే మనవరాల్ని చూసుకోవడానికి, ఇంటి పనులు చేయడానికి తను కావాలి. అందుకోసమైనా పిలుచుకు వెళ్లాల్సిందే అని అనుకుంది. ఓ వారం రోజుల క్రితమే తెలిసింది తనను అనాథాశ్రమంలో చేర్పించే ప్రయత్నంలో ఉన్నారని. నిలదీసి అడిగితేనేమో ఒంటరిగా ఉంటావు, ఈ ఇల్లు నాది, నీకంటూ ఏముంది, నిన్ను మాతో తీసుకెళ్లలేం, మేము ఇండియా తిరిగొచ్చేది కష్టం, అందుకే ఈ ఏర్పాట్లు. పాపని డేకేర్ సెంటర్లో వేస్తాం, అక్కడ మాకేం లోటు రాదు, అయినా అక్కడి వాతావరణం నీకు పడదు, చూసుకోవడం నా వల్ల కాదు, అందుకే ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. ఆశ్రమానికి కొంత డబ్బు విరాళంగా ఇస్తున్నాం, నీకేమైనా అయితే వాళ్ళు దగ్గరుండి చూసుకుంటారులే, నీకేం ఇబ్బంది ఉండదు, నిశ్చింతగా తోటి వాళ్లతో హాయిగా ఉండొచ్చు అని కొడుకు కోడలు అనగానే నిజంగానే మాటలు రాని మూగదైపోయింది జానకి. ఆ పసికందుని ఏడిపించిన పాపమే నిన్నిలా ఏడిపిస్తుంది అని మనసు దెప్పి పొడుస్తున్నట్లు ఫీల్ అయింది. బాబూ, నువ్వెక్కడున్నావో ఏమో, నన్ను క్షమించరా అని మనసులో వేడుకుంది. ఆశ్రమానికి వచ్చి దాదాపు నెల రోజులైపోయింది. అక్కడ అందరూ అభిమానంగా పలకరిస్తున్నారు. వాళ్ళంతా నిజంగా అనాథలు. తను మాత్రం అందరూ ఉండి అనాథగా ఇక్కడుంది. అందరి మనసుల్లోనూ చెప్పుకోలేని వ్యధలు. పైకి నవ్వుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. భగవంతుడా, నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను. క్షమించమని అడిగే అర్హత లేదు. నేను దూరం చేసిన బాబు వచ్చే జన్మలో నాకే పుట్టాలి అని మనసులో విలపిస్తూ అందరితో కలిసిపోయింది జానకి. సార్ అంటూ ఆశ్రమంలోకి అడుగుపెట్టారు ఓ జంట. ఎవరు కావాలి? ఆశ్రమ మేనేజర్ని కలవాలి ప్లీజ్ అనగానే రండి లోపలికి అని పిలుచుకొని వెళ్ళి పరిచయం చేశాడు ఆ వ్యక్తి. సార్, మేమిద్దరం అనాథాశ్రమంలో పెరిగి చదివి ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు ఉద్యోగరీత్యా ఇక్కడికొచ్చాం. మా ఇద్దరికీ అమ్మా నాన్నల ప్రేమానురాగాలు తెలియవు. అమ్మ ఒడిని చూడని మాకు ఓ చిన్న ఆశ, మాకు అమ్మ కావాలి. ఆవిడ నీడలో మేము మా పిల్లలు జీవితాన్ని సాగించాలి. పెద్దలున్న ఇంట పిల్లలు పెరిగితే క్రమశిక్షణ అలవడుతుందన్నది మా నమ్మకం. ఎవరూ లేని అనాథలకి ఆశ్రయమిచ్చే మీ దగ్గర నుంచి ఓ అమ్మని పిలుచుకు వెళ్ళాలని వచ్చాం. దయచేసి మాకు ఆ సహాయం చేయండి. ఆవిడ బాధ్యత చివరిదాకా మేము వహిస్తామని రాతపూర్వకంగా రాసిస్తాం.
ఎవరైనా మాతో రావడానికి సమ్మతిస్తే పంపండి ప్లీజ్. వాళ్ళని ఒక్క క్షణం మేనేజర్ ఆశ్చర్యంగా చూశాడు. సాధారణంగా పిల్లలు లేని వాళ్ళు అనాథాశ్రమం నుంచి పిల్లల్ని దత్తత తీసుకుంటారు. వీళ్ళేమో అమ్మ కావాలి అని అడుగుతున్నారు. ఈ మధ్య చేరిన జానకి అందరికంటే వయసులో చిన్నది. అడిగి చూద్దాం, సరేనంటే పంపిద్దాం, లేదంటే వీలు కాదందాం అని ఆలోచిస్తూ లోపలికెళ్ళాడు. జానకికి విషయం చెప్పగానే ఏం బదులివ్వాలో అర్థం కాలేదు జానకికి. కన్న కొడుకే అనాథనని చెప్పి ఇక్కడ వదిలి వెళ్ళిపోయాడు. ఈ అనాథకి ఆశ్రయం ఇస్తానంటూ ఓ అనాథ జంట ముందుకొస్తుంది. వాళ్లకు సేవలు చేస్తూ అయినా పాప పరిహారం వెతుక్కుంటాను అని మనసులో అనుకుని, సార్ వాళ్ళు సరేనంటే నాకే అభ్యంతరం లేదు అనేసింది. జానకిని వాళ్ళిద్దరికీ పరిచయం చేశాడు మేనేజర్. ఆ ఇద్దరూ సరేనన్నారు. ఫార్మాలిటీస్ ముగించుకొని జానకితో కలిసి కారులో బయలుదేరారు ఆ దంపతులు. కారులో కూర్చున్న జానకికి తను వెళుతున్నది ఆనాడు పసికందుగా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన బాబు ఇంటికే అని తెలీదు. కారు నడుపుతున్న బాబుకి తను పిలుచుకు వెళుతున్నది తన సవతి తల్లినే అని తెలీదు. ఇద్దరి మనసులు తృప్తిగా ఉన్నాయి ఆ క్షణంలో. అమ్మా అంటూ ఆ ఇద్దరు పిలుస్తూ ఉంటే చెప్పనంత హాయిగా ఉంది జానకికి. కారు వేగంతో పాటు అందరి మనసులు సంతోషంగా పయనించసాగాయి. విన్నారు కదండి, కథ పేరు మాకు అమ్మ కావాలి. రచించిన వారు లక్ష్మీ రంగరాజన్ గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.